చావండి చావండి.
పిచ్చి వెధవ, కల్తీ గమేషంతో మనం చస్తాం అనుకుంటున్నాడు.
అయినా సరే గమేశం చల్లాడు కాబట్టి మనం పగ తీర్చుకోవాలి. మనిద్దరం వీడి బట్టల్లో దూరి కండలు ఊడేలా కరుద్దాం.
అమ్మో, చీమలు కూడా సౌండ్ ఇస్తున్నాయేంటి? అంటే ఈ లెక్కన నేను మనుషులు, జంతువులు, పక్షులతోనే కాకుండా చీమలతోటి, ఆఖరికి పురుగులతో కూడా తిట్లు తినాలన్నమాట. చి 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 చి. అమ్మో, కామేశం గాడు వస్తున్నాడు. వీడికి నేను దొరికితే నాతో అసుకేసి మా ఆవిడకి లైనేస్తాడు. ఏమేవ్ ఏమేవ్ ఇలా రా. ఆ కామేశం గాడు వస్తున్నాడు, వాడు అడిగితే నేను ఇంట్లో నేను చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఆనందంగా లేడా అండి?
లేరండి, బయటికి వెళ్ళారు.
అలాగా, వాడు వచ్చే వరకు కాసేపు న్యూస్ పేపర్ చదువుకుంటాను. మంచి టైంకి వచ్చాను. ఆనందంగా ఇంట్లో లేడు, నైస్గా మాట్లాడి లైన్లో పెట్టాలి.
ఈ స్మార్ట్ పర్సనాలిటీ నా గురించి ఏం ఆలోచిస్తున్నాడో.
వాడు నీ గురించి చాలా బ్యాడ్గా ఆలోచిస్తున్నాడే. వెళ్ళు లోపలికి, వెళ్ళవే వెళ్ళు.
పర్సనాలిటీ కొంచెం పెద్దదైనా ఫేస్ వాల్యూ బాగుంది.
అమ్మ దొంగ బడవ.
ఈయన చూస్తుంటే నా మనసు గువ్వల రివ్వు రివ్వుమని ఎగురుతోంది.
ఆ ఎగురుద్దే, ఎగరనిస్తానా? నీ రెక్కలు కత్తిరిస్తా.
ఈమెను చూస్తుంటే మనసు బండి చక్రంలా గిర్రు గిర్రు తిరిగిపోతుంది.
తిరుగుద్దిరా, అసలు తిప్పుడు నేను తిప్పుతాను రా, గిర్రం తిప్పుతాను రా నేను.
నేను పతివ్రతను కాబట్టి తొందరపడకూడదు. ఆయనైనా తొందరపడొచ్చు కదా.
నీ పాతివ్రత్యం తగలయ్యా, పడతాళ్లే ఉండవే, ఉండు.
తొందరపడకపోతే మళ్ళీ ఆనందంగా వచ్చేస్తాడు. ప్రొసీడ్.
అరే రే రే మీ అమ్మ కడుపులో మాడా, ఏంట్రా ఇది?
ఏంట్రా నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
ఇంట్లో ఉండటమే కాదురా, మీరు మాట్లాడుకునే విన్నాను రా.
మేమేం మాట్లాడుకోలేదే.
పైకి మాట్లాడుకోలేదు సరే, మనసులో కూడా ఏమనుకోలేదా?
లేదు, నీ మీద ఒట్టు.
అమ్మో, అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నేను చచ్చిపోతే దీన్ని తీసుకొని లేపుకెళ్ళిపోదామనా?
అయ్యో, అవే మాట్లాడండి.
నువ్వు నోరు మూయవే, నీ మనసులో ఏమనుకున్నావు కూడా నాకు తెలుసు. ఒరే కావేశంగా, ఏ నుంచి నా గడపలో అడుగు పెట్టావంటే నీ కాళ్ళు, మా ఆవిడొక చూసావంటే నీ కళ్ళు పీకేస్తాను. పోతరా పోతకే.
అయ్యి బాబోయ్, ఎలా దెబ్బ అయిపోయావేంటి?
ఏమండి?
ఏంటి వెనక్కి పిలవమంటావా? మరి పిలుస్తానంటూ పోదవా పోలోపలికి. ఏమండి అంట? స్వామి, నీ తప్పు లేదు నాయనా, నువ్వు వద్దు వద్దు అన్నా కూడా వినకుండా నాకు కావాలి వరమని కోరుకున్నాను కదా. చెప్పు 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 తీసి కొట్టుకోవాలి నేను. అమ్మయ్యా, ఇప్పుడు ఎవడు ఏం మాట్లాడుకున్నా వినపడదు. వాళ్ళ మనసులో కాదు కదా, ఎక్కడ మాట్లాడుకున్నా వినపడదు. మాట్లాడుకుంటారా? మాట్లాడుకోండి. <laughs> చెవులున్నా వినపడవు, నాకేమీ భయం లేదు.
ఓం తత్సత్. ఏమైంది నాయనా?
ఏమవటం ఏంటి స్వామి, మీరు వద్దన్నా వినకుండా అదే వరం కోరుకున్నాను. ఆ తర్వాత sound, resound, Dolby system, digital sound, అనేక రకాల సౌండ్ తోటి నా ఒళ్ళంతా బ్యాండ్ అయిపోయింది స్వామి. మీరు ఇచ్చిన వరం తిరిగి తీసుకోండి.
పిచ్చివాడా, మనకి ఏం ఇవ్వాలో ఏం ఇవ్వకూడదో భగవంతునికి బాగా తెలుసు. ఇవ్వని దాన్ని ఆశిస్తే ఫలితం చూసావుగా.
స్వామి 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 స్వామి.
ఓం తత్సత్. ఇక మీదట ఎదుటి వాళ్ళ మనస్సుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలియదు.
అలాగే.
వెళ్ళిరా నాయనా.
నాకు సెలవు ఇప్పించండి స్వామి. అమ్మా అయ్యా అయ్యా స్వామి అమ్మా.
ఆ, మెల్లగా మెల్లగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.